కోల్కతాలోని తృణమూల్ కాంగ్రెస్ హయాంలో రోజు రోజుకి ఆడపిల్లల మీద అఘాయిత్యాలు మరీ పెరిగిపోతున్నాయి. అలాంటిదే ఒక ఘటన కోల్కతాలో చోటు చేసుకుంది. లా కాలేజీలో విద్యార్థినిపై సామూహికంగా అత్యాచారానికి పాల్పడ్డారు కొంతమంది దుండగులు. పరీక్షా పత్రాలు నింపడానికి వెళ్లిన 24 ఏళ్ల విద్యార్థినిపై సెక్యూరిటీ రూమ్లోకి లాక్కెళ్లి అత్యాచారం చేసినట్టు సమాచారం. బుధవారం రాత్రి 7:30 నుండి 10:50 మధ్య ఈ ఘటన జరిగిందని, ఈ ఘటనలో ముగ్గురు నిందితులు మనోజిత్ మిశ్రా, జేబ్ మిశ్రా, ప్రమిత్ ముఖర్జీలను అరెస్టు చేశారు పోలీసులు. నిందితులను 5 రోజులు రిమాండ్ విధించి జైలుకు తరలించారు పోలీసులు. అయితే బీజేపీ నాయకులు వెంటనే నిందితులను అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే ఖచ్చితంగా ఆ బాధితురాలికి న్యాయం జరిగేలా చూడాలని, అప్పటి వరకు ఈ కేసును పక్కన పడేయొద్దని కూడా డిమాండ్ చేశారు. ఎందుకంటే నిందితులు అంతా కూడా తృణమూల్ కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకుల అనుచరులని సమాచారం. దీనిపై ఖచ్చితంగా మమతా బెనర్జీ సమాధానం చెప్పాలని తెలియజేశారు. ఇప్పుడు ఈ ఘటన దేశమంతటా సంచలనంగా మారింది. మరి ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటి?